ఒక క్రైస్తవ స్నేహితుడు నాతో అన్నాడు, సైతానే మనుషులందరి చేత పాపం చేపిస్తున్నాడు అని అన్నాడు. కానీ బైబిల్లో ఎక్కడా కూడా సైతానే మనుషులందరి చేత బలవంతంగా పాపం చేపిస్తున్నాడు అని రాయబడలేదు. కానీ మనుషులందరినీ మోసపూచిస్తున్నాడని, మనుషులందరూ పాపం చేసేలాగా ప్రేరేపణ మట్టుకే కలగజేస్తున్నాడు అని రాయబడ్డది. కానీ నువ్వు మోసపోయి పాపం ద్వారా ప్రేరేపించబడి పాపం చేస్తే ఆ పాపం సైతాన్ అకౌంట్లో పడదు, నీ అకౌంట్లోనే పడుతుంది. కాదు కాదు, సైతాన్ని ప్రేరేపించిన వల్లే కదా నేను పాపం చేశాను, సైతాన్ని ప్రేరేపించకపోతే నేను పాపం ఎలా చేస్తాను, నేను పరిశుద్ధినే కదా అని అన్నావనుకో, అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, మీ అమ్మ అవ్వలేక మాట్లాడొద్దు, మీ నాన్న ఆదాములేక చెప్పొద్దు అని అంటారు. లేదు ప్రభువా, సైతానే లేకపోతే నేను అసలు పాపం ఎలా చేస్తాను, పరిశుద్ధిని నీతిమంతున్నే కదా అని అన్నావనుకో, అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, అసలు సైతాన్ ఈ లోకంలో ఉండడానికి కారణం ఏంటో నీకు తెలుసా? వాడి కోరిక.